Welcome to ZB9 news. Godavarikhani Gandhinagar Ambedkar youth స్థానిక 41వ డివిజన్ గాంధీనగర్ లో వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అన్నప్రసన్న చేశారు. ఈ కార్యక్రమంలో విగ్రహదాత శనిగరపు వెంకటేష్, కలువల శ్రీనివాస్, తాళ శ్రీనివాస్, శ్రీకాంత్, రాజేందర్, వార్డు పెద్ద మనుషులు రేణుకుంట్ల శంకర్, నేర్వెట్ల రాయమల్లు, అల్లకొండ రాజయ్య, కొంకటి లక్ష్మణ్, పల్లె చిన్న రాజయ్య తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
బాబు దా. ఇగో ఇన్నే ఉన్నాయి ఇంటి దగ్గర.
పెరుగు గ్లాసులు లేదమ్మా.
మరి అన్నం ఒక్క చెయ్యి కడుక్కున్నాను.
అన్నం అన్నం. ఇదే జిలేబీ వేసుకున్నా.
ఏ అటు
ఇది నాడ తెప్పించాను మా పప్పు.
నరారన్న కలెక్టర్.
అప్పుడు ఎంత స్పెషల్ వేసారు? 20 కిలోలు, అది 10 డజన్లు, ఇది 10 డజన్లు.
స్వీట్ 10 కిలో 10 కిలో. ఏ లడ్డాలే మనం స్వీట్ అన్న. నేను అన్నదైతే లడ్డు, నేను అన్నది స్వీట్. నరారన్న 160 10 కేజీ. మనం కొంచెం ముందు చెప్తే భోజనం అంతా అన్నీ చూస్తున్నాం. వాళ్ళే పెట్టి వెళ్ళిపోతారు.
గ్లాసులలో ఏం చూసింది? వాళ్ళు ఒకసారి వచ్చిరని నేను పంపిస్తాను మళ్ళీ.
ఏమో వెనకకున్నావు.